వెన్నచెర్ల కేంద్రంగా వరుణదేవుడు వర్షంతో ఆశీర్వదించినారు మిత్రులారా. పక్క జర, పక్క జర. మిత్రులారా, వేదికపై ఆసీనులైన సభాధ్యక్షులు, సీనియర్ నాయకులు మరియు ఈ కార్యక్రమానికి పెద్దకొత్తపల్లి మండలం వెన్నచెర్ల గ్రామానికి విచ్చేసిన మనందరి సహకారంతో, ఆశీర్వాదంతో 13వ తారీఖున జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈసారి నాగర్ కర్నూల్ పార్లమెంట్ దశ దిశ మార్చబోయే నాయకుడు మన ప్రాంత బిడ్డ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ప్రవీణ్ కుమార్ గారితో పాటు నేను గడిచిన 5 వారాలుగా అనేక నియోజకవర్గాలు ప్రచారంలో భాగంగా నేను తిరుగుతా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ వెన్నచెర్ల గ్రామంలో ఉన్న మీకు అవతల ఉన్న అల్లంపూర్ తాలూకాలోని ఐజల్ ఏం జరుగుతుందో మీకు తెలియదు. అవతల కల్వకుర్తి నియోజకవర్గంలోని తలకొండపల్లిలో ఏం జరుగుతుందో మీకు తెలియదు. అచ్చంపేట తాలూకాలో ఉన్న ఉప్పునుంతల కానీ, బల్మూర్లో కానీ, లింగాల మండలంలో అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారో మీకు తెలియదు. నా మనసులో మాట మీతో పంచుకుంటా. అయితే సరిగ్గా 5 నెలల క్రితమే మనం అందరం కూడా అసెంబ్లీ ఎన్నికలలో టిఆర్ఎస్ పార్టీ ఎంత బలంగా ఉన్నప్పటికీ ఆ రోజు ఈ గ్రామంలో కొంతమంది మాయ మాటలు, మోసపూరిత మాటలు నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఇదే నియోజకవర్గంలో పట్టం కట్టినారు. అట్లనే రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. ఆ రోజు ఏం చెప్పినారు? మహిళలకు నెలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పినారు. 90%కి పైగా మహిళలు ఉన్నారు కదా అక్క, 5 నెలల నుంచి ఏ ఒక్కరికైనా 2500 రూపాయలు వచ్చిందా? గట్టిగా చెప్పాలి, వచ్చిందా అక్క? రాలేదు. అంటే మోసమే కదా ఒకటి. రెండోది, సిలిండర్ సబ్సిడీ ఇస్తా అని చెప్పిండు. ఇంతకు 500 రూపాయలకే, 500లకే సిలిండర్ ఇస్తా అని చెప్పిండు. 5 నెలల పొద్దు అవుతుంది. ఏ ఒక్కరికైనా వెన్నచెర్ల గ్రామంలో సబ్సిడీ కింద 500 రూపాయలకే సిలిండర్ వచ్చిందా? గట్టి చెప్పాలి, వచ్చిందా? అంటే మోసం, మోసం నెంబర్ 2. మూడోది, ఉచిత విద్యుత్ ఇస్తా అని చెప్పిండు. ఉచిత విద్యుత్ అంటే ఫ్రీ కరెంటు, మీ బిల్లు లేకుండా ఫ్రీ అని చెప్పి వెన్నచెర్ల గ్రామంలో ఏ ఒక్క ఆడబిడ్డకైనా కూడా, ఏ ఇంట్లో అయినా కూడా ఉచిత విద్యుత్ ఇచ్చిండ్రా? గట్టిగా చెప్పారు, ఇచ్చిండ్రా? మోసం నెంబర్ 3. నాలుగోది, వాళ్ళు ప్రభుత్వంకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఇక్కడ జూపల్లి కృష్ణారావు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, ఈ రోజు ఆయన మంత్రి కూడా అయ్యిండు. రైతు భరోసా కింద ప్రతి ఒక్క రైతుకి ప్రతి ఎకరానికి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు. ఒక సీజన్ అయిపోయింది, ఇప్పుడు రెండో సీజన్లో పడ్డాం మనం. డిసెంబర్ నుంచి ఇప్పుడు రెండో సీజన్లో పడ్డాం. ఏ ఒక్కరికైనా ఇదే వెన్నచెర్ల గ్రామంలో వందలాది మంది రైతులు ఉన్నారు కదా, ఏ ఒక్కరికైనా ఒక్కరికి, ఏ ఒక్కరికంటే ఒక్కరికి ఒక్క ఎకరాకి రైతు భరోసా 7,500 రూపాయలు ఇచ్చిండా? గట్టిగా చెప్పాలి, ఇచ్చిండా? మోసం నెంబర్ 4. ఇప్పుడు ఇంకో మోసం, ఇంకో మోసం.
ఇదే వస్తున్నావా? ఏం చెప్పిండ్రు ఆ రోజు ఇదే నాయకులు? అమ్మ వినాలి దయచేసి. వెన్నచెర్ల గ్రామంలో గ్యారంటీ కార్డులు పట్టుకొని ప్రతి ఇంటికి వచ్చి బాండ్ పేపర్లు ఇచ్చి, అఫిడవిట్ కార్డులు ఇచ్చి మీకు ఆ రోజు మనకి ఏం చెప్పారు అందరు కాంగ్రెస్ నాయకులు? మేము ప్రభుత్వంకి వచ్చిన తెల్లారే ప్రతి నెల టెన్షన్ గా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఎట్లయితే మనము నెలకు మొట్టమొదటిసారిగా మొదటి తారీఖు రోజే, 1వ తారీఖు రోజే మేము ఇట్లా పెన్షన్లు ఇస్తామో అట్లనే మీకు ఎంత ఇస్తామని చెప్పినారు? ఇచ్చిండా? 5 నెలలు 5 మోసాలు, 5 నెలలు 5 మోసాలు, 5 నెలల్లోనే 5 సార్లు మోసాలు చేసిన ఆ నాయకుల వైపు మనం ఇంకోసారి ఓటేసి గెలిపిద్దామా కాంగ్రెస్ పార్టీని? గట్టిగా చెప్పాలన్నా గెలిపిద్దామా? మరి దానికి బద్లా తీసుకోవడానికి, దానికి ఇంకోసారి బద్లా తీసుకోవడానికి మనందరికీ ఒక సువర్ణ అవకాశం వచ్చింది. ఏం అవకాశం అది? ఎవరి రూపంలో వచ్చింది అది? డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి రూపంలో ఒక వజ్రాయుధాన్ని కేసీఆర్ గారు మన తాలూకాకి నాగర్ కర్నూలు పార్లమెంట్ మనకు పంపించినాడు. మీరు అడగవచ్చు, మరి ప్రవీణ్ కుమార్ సార్ ఏం చేసిండో? ఇంతకుముందు ఒక అమ్మాయి మాట్లాడింది, గురుకులాల్లో చదువుతున్నారు, ఈ బిడ్డ వెళ్దంటే హాస్టల్లో చదువుతుంది. అట్లనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 119 నియోజకవర్గాల్లో కూడా దాదాపు వేలాది గురుకులాల్లో లక్షలాది మంది మన బడుగు బలహీన మైనారిటీ గిరిజన దళిత వర్గాలకు సంబంధించిన బిడ్డలను ప్రయోజకులు చేసింది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఇంతకుముందు మాట్లాడిన వక్త చెప్పినాడు, మరి మల్లు రవి గారిది ఏ ప్రాంతము? ఎక్కడనో ఖమ్మం, ఎక్కడనో ఖమ్మం. ఖమ్మం నుంచి 30 సంవత్సరాలుగా ఇదే ప్రాంతం నుండి వచ్చి ఓట్లు దండుకొని ఆస్తులు అంతస్తులు కూడబెట్టుకుంటున్నారు. కానీ ఏ రోజు కూడా నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యుడిగా ఆయన పార్లమెంట్ లో ఢిల్లీ వేదికగా ఏ ఒక్క రోజు కూడా ప్రశ్నించలేదు మిత్రులారా. అందుకనే కేసీఆర్ గారు ఆలోచించినారు, ఈ ప్రాంత బిడ్డ అయిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఎంపీగా గెలిపిస్తేనే ఈ నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉన్న కొల్లాపురం గానీ, వనపర్తి గానీ, గద్వాల్ గానీ, అచ్చంపేట గానీ అన్ని నియోజకవర్గాలు, 7 నియోజకవర్గాలకు సంబంధించిన ఏ సమస్య అయినా కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అయితేనే ఢిల్లీలో కొట్లాడతారని చెప్పి మన ముందుకు వచ్చినారు. కాబట్టి అమ్మా, ఏ నియోజకవర్గానికి పోయినా మీరు ఇవాళ వర్షం పడ్డా ఒక్కరు కూడా ఉరకలేదు బయటికి, ఇట్లా నిలబడ్డారు, ఆగిరు కదా. అట్లనే తలకొండపల్లిలో కూడా, మాడుగుల మండలంలో కూడా ఎక్కడ పోయినా కూడా ఎండ కొడుతున్నా కూడా అట్లనే ఉన్నారమ్మా. ఎందుకు? పోయినసారి మోసం పోయినాం మనం, కాంగ్రెస్ పార్టీ మోసపూరిత మాటలకు మనం మోసపోయినాం. ఈసారి మోసపోవద్దని చెప్పి ఎట్లయినా టీఆర్ఎస్ పార్టీని కారు గుర్తు మీద ప్రవీణ్ కుమార్ గారిని గెలిపించుకుంటేనే ఆ తప్పుని మనం సరిదిద్దుకోవచ్చు అని చెప్పి కేసీఆర్ గారు ఆలోచించినారు. కాబట్టి దయచేసి సరిగ్గా 48 గంటలు మాత్రమే ఉన్నది. ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం పార్టీ తరఫున, మీరు ప్రతి ఒక్కరు కూడా 10 మందికి చెప్పండి, మన ప్రాంత బిడ్డ ప్రవీణ్ కుమార్ గారు గెలిస్తేనే మన వెన్నచెర్లలో ఉన్న సమస్యలు తీరుతాయి, ప్రవీణ్ కుమార్ గారు గెలిస్తేనే కొల్లాపూర్లో ఉన్న సమస్యలు తీరుతాయని చెప్పి. ఏ గుర్తు? ఏ గుర్తు? ధన్యవాదాలు.